Andhra Pradesh ప్రభుత్వం అన్నా క్యాంటీన్లను ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తోంది. ఈ అన్నా క్యాంటీన్లకు రాష్ట్ర వ్యాప్తంగా పలువురు విరాళాలను అందజేస్తున్నారు. తాజాగా అన్నా క్యాంటీన్ల కోసం the retired power engineers association భారీ విరాళాన్ని అందజేశారు. ఈ మేరకు వారు 6,66,666 విరాళం ఇచ్చారు. ఈ మేరకు అసోసియేషన్ ప్రతినిధులు అమరావతిలోని సచివాలయంలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కలిసి చెక్కు అందజేశారు. ఈ సందర్భంగా the retired power engineers association ప్రతినిధుల్ని CM అభినందించారు. ముఖ్యమంత్రిని కలిసిన వారిలో అసోసియేషన్ అధ్యక్షుడు ఎం వెంకటేశ్వరరావు, ఉపాధ్యక్షులు జి పట్టాభిరామారావు ఇతరులు ఉన్నారు. మరోవైపు అమరావతి సచివాలయంలో శ్రీకాళహస్తి శాసనసభ్యులు బొజ్జల సుధీర్ రెడ్డి, శ్రీకాళహస్తి ఆలయ ఈవో, ప్రధాన అర్చకులు తదితరులు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడిని కలిసి ఈ నెల 21వ తేదీ నుంచి మార్చి 6వ తేదీ వరకు శ్రీకాళహస్తిలో జరిగే మహాశివరాత్రి బ్రహ్మోత్సవాలకు ముఖ్య అతిథిగా రావాలని ఆహ్వానించారు. బ్రహ్మోత్సవాల ఆహ్వాన పత్రికతో పాటు స్వామివారి తీర్థ ప్రసాదాలు, చిత్రపటాన్ని సీఎంకు అందజేశారు. ఉత్సవ ఏర్పాట్లను ముఖ్యమంత్రి అడిగి తెలుసుకున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా ఆలయాల ధర్మకర్తల మండలిలో సభ్యుల సంఖ్యను పెంచుతూ ప్రభుత్వం గెజిట్ ప్రచురించింది. ధర్మకర్తల మండలిలో బ్రాహ్మణులకు, నాయి బ్రాహ్మణులకు సభ్యులుగా అవకాశం కల్పించేందుకు చట్ట సవరణ చేశారు. అందుకు వీలుగా ప్రతి ఆలయ పాలక మండలిలో సభ్యుల సంఖ్యకు మరో 2 అదనంగా పెంచారు. ఈ ఉత్తర్వులు అమల్లోకి వచ్చిందంటే.